Welcome to my channel. And వీడియోకి వెళ్ళే ముందు just it's my humble request, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో నేను పోస్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి, అప్పుడు వీడియోస్ చూడొచ్చు. వీడియోస్ని కంప్లీట్గా చూడండి, ఇది నా రిక్వెస్ట్. అండ్ ఇన్ కేస్ ఆ కంటెంట్ మీకు కాదు అనుకుంటే వేరే ఎవరికో ఒకరికి ఉపయోగపడుతుంది, పాస్ ఆన్ చేయండి. Just it's like nothing but doing doing like switching the share button on, that's it. And ఇవాళ తమ్మునేలు చూసే ఉంటారు, ఇది కొంచెం సెన్సిటివ్ మ్యాటర్. ముఖ్యంగా మన సౌత్ ఇండియన్స్కి ఎక్కువగా యూ ఇది యూజ్ అవుతుంది, యూజ్ అయ్యే మ్యాటర్. వీళ్ళ అతి వల్ల, వీళ్ళ మీద మనం చూపించే అతి is that right or wrong అనేది వీడియో చేయాలనుకుంటున్నాను. ఎవరి మీద అంటే మెయిన్గా మన సినిమా యాక్టర్స్ మీద. I mean cinema actors, like just they are only the actors, not heroes అని నా అభిప్రాయం. ఇది ఎప్పుడు మనకి అభిప్రాయం వస్తుంది అంటే సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత, అవగాహన వచ్చిన తర్వాత, అవగాహన తెలిసిన తర్వాత అప్పుడు మనకు అర్థమవుద్ది they are not heroes, they are just actors అని. అంటే acting, they play the act, just what the director says, they play the act, they are not the heroes. Heroes అని ఎవరిని అంటామంటే మనం Indian army, Indian navy, air force, like agricultural farmers, వీళ్ళు వీళ్ళు హీరోస్, the real heroes. మన భాషలో చెప్పాలంటే వీళ్ళు ఒక నిజమైన పోరాట యోధులు. హీరోకి మనం డిస్క్రిప్షన్ ఇవ్వాలనుకుంటే వీడియోకి వెళ్ళే ముందు జస్ట్ ఒక్క ఎగ్జాంపుల్ చెప్ చెప్పాలనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం కష్టాల్లో ఉంటాం. మన కష్టాల్లో ఉన్నప్పుడు మనకు ఒకడు బిల్స్ పే చేస్తాడు, మనకు కావాల్సిన డబ్బులు, అరే నాకు ఎంత ఫైవ్ థౌజండ్ కావాలా, టూ థౌజండ్ కావాలరా అంటే వాడు మనకి ఇస్తాడు. ఓకే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు మనీ అవసరమైంది. ఆ మనీని నేను ఒక ఒక వ్యక్తి దగ్గర నుంచి బారో చేస్తాను. ఆ వ్యక్తి దగ్గర నుంచి నేను బారో చేసిన తర్వాత ఆ వ్యక్తికి నేను కృతజ్ఞతుడనై ఉండాలి. అర్థమైందా? ఆ వ్యక్తికి మనం కృతజ్ఞతుడై ఉండాలా, నేను కృతజ్ఞతుడనై కృతజ్ఞతుడనై ఉండాలి. ఇక్కడ ఏంటంటే అదే వ్యక్తికి నేను నా పొగరు, తను నా దగ్గరకు వస్తుంటే దూరం పెట్టడం అలాంటివి చేస్తే will you accept, will I will accept అనేది మనం దీన్ని ఒకసారి అవగాహన అవగాహన చేసుకోవాలి. ఎందుకు అంటే జస్ట్ ఏం లేదండి, జస్ట్ నార్మల్ థింకింగ్ కెపాసిటీలో చెప్పాలంటే ఒకడు నాకు సాయం చేశాడు, నేను వాడికి కృతజ్ఞతనై ఉండాలి. నేను వాడికి సాయం చేస్తాను, వాడు నాకు కృతజ్ఞతనై ఉండాలి. వాడు నాకు డబ్బులు ఇచ్చాడు, ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంటికి వస్తున్నాడు, నేను వాడిని దూరం పెట్టడం, దూరంగా పెట్టడం, ఫ్రెండ్షిప్ చేయకపోవటం, ఇలాంటివి చేస్తే మనం యాక్సెప్ట్ చేస్తాం మన సమాజంలో? Never ever accept. అదే ఈ యాక్టర్స్కి నువ్వు సినిమా చూస్తున్నావు, నువ్వు డబ్బులు ఇస్తున్నావు, ఎదురు సినిమా యాక్టర్స్కి నువ్వు డబ్బులు ఇస్తున్నావు, నువ్వు కటౌట్లు కడుతున్నావు, నువ్వు ఫ్లెక్సీలు కడుతున్నావు, నువ్వు కొబ్బరికాయలు కడుతున్నావు, నువ్వు గుమ్మడికాయలు కడుతున్నావు, నువ్వు పాలాభిషేకాలు చేస్తున్నావు. మనం ఇక్కడ నువ్వంటే మనం. ఇన్ కేస్ ఒకప్పుడు నేను కూడా ఇలాంటివి చేశాను. ఇన్ కేస్ నాకు ఒక సినిమా యాక్టర్ అంటే పిచ్చి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక అవగాహనకి వెళ్ళే ముందు. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్నాను, మీరు మారిపోవాలి అని అస్సలు చేయను. మనకి సమాజాన్ని మార్చేంత కెపాసిటీ మనకు లేదు. మనం మారి మనం చెబితే సమాజం మారిపోయేంత కెపాసిటీ సమాజానికి లేదు, ఆ టైం కూడా లేదు, మారిపోయేంత టైం కూడా సమాజానికి లేదు, ఆ వ్యక్తుల్లో లేదు. జస్ట్ అవగాహన, ప్రతి ఒక్కడు సర్టెన్ ఏజ్కి రాగానే ఇది రియలైజ్ అవుతాడని నా గట్టి దృఢ సంకల్పం. ప్లస్ ఇంకోటి, నువ్వు వాడికి ఫలానా యాక్టర్ ఉన్నాడు, let it be Pawan Kalyan, Chiranjeevi, Mahesh Babu, Balakrishna, N T Rama Rao, ఇప్పుడు వాళ్ళు ఉన్నారండి. నువ్వు వాళ్ళ సినిమాకి నువ్వు డబ్బులు తీసుకొని, నువ్వు నీ డబ్బులు ఇచ్చి, నీ కష్టార్జితం ఇచ్చి మనం సినిమాకి వెళ్తున్నాం. జస్ట్ దేనికి? ఎంటర్టైన్మెంట్ పొందుతున్నాం, వాళ్ళ నుంచి మనం ఎంటర్టైన్మెంట్ పొందుతున్నాం అంతే. ఈ ఎంటర్టైన్మెంట్ పొందే విధంగానే మన మైండ్ సెట్ ఉండాలి. వాళ్ళు హీరో, పెద్ద హీరో, బడా హీరో, వాళ్ళ గురించి వెళ్ళి వాళ్ళ కాళ్ళు మనం పట్టుకొని వాళ్ళ ముందు మనం సెల్ఫీలు తీసుకుంటుంటే చచ్చ చచ్చ పక్కకెళ్ళు, చచ్చ అవతలకి వెళ్ళండి, వీళ్ళెవరు లోఫర్సు, లేబరర్స్ లాగా వస్తారు, ఇంటి ముందు కూర్చుంటారు ఏంటి అనేది ఇలాంటివి ఉండకూడదు. మెయిన్ అసలు యాక్చువల్గా ఉండాల్సింది వాళ్ళకి. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ సినిమా చూస్తాను, ఫస్ట్ డే ఫస్ట్ షోలు. పవన్ కళ్యాణ్ వచ్చి నా ఇంటి ముందు నించోవాలి, పవన్ కళ్యాణ్ వచ్చి నీ ఇంటి ముందు నించోవాలి, ఎన్టీ రామారావు వచ్చి నీ ఇంటి ముందు నించోవాలి, చిరంజీవి వచ్చి నీ ఇంటి ముందు నించోవాలి, నా ఇంటి ముందు నించోవాలి. ఎవరండి హీరోస్? జస్ట్ వాళ్ళు యాక్ట్ చేసి వెళ్ళిపోతారు. వాళ్ళ ప్రైవసీని వాళ్ళకి ఇవ్వండి, మన ప్రైవసీ మనం తీసుకుందాం. వాళ్ళు మన ఇంటికి రావాలి ఎందుకు అంటే నువ్వు వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావు, ఇంక్లూడింగ్ షర్ట్ ప్యాంట్ లోపల వేసుకునే అండర్వేర్ కూడా నీ డబ్బులతోనే, మన డబ్బులతోనే బతుకుతున్నారు వాళ్ళు. ఇంట్లో పీల్చే, ఇంట్లో వేసే నాటే మొక్క నుంచి, ఆ మొక్క నుంచి వచ్చే ఆక్సిజన్ నుంచి పీల్చే గాలి, వాళ్ళ ఇంట్లో పీల్చే గాలి కూడా మన ద్వారా సంపాదించింది యాక్టర్స్. అందుకే ఇప్పుడు నేను యాక్టర్స్ తప్పనట్లా, they are the great. వాళ్ళు ఒక ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళకున్న దాంట్లో, వాళ్ళకు తోచిన దాంట్లో వాళ్ళు పెద్దగా యాక్ట్ చేస్తున్నారు, వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేస్తున్నారు.
యాక్టింగ్ అనేది nothing but it's more than proving a talent. It's a big thing and it's a vital thing in the society. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో, ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో it is a fastest media. ఏది మన సినిమా అనేది ఫాస్టెస్ట్ మీడియా. ఒక వ్యక్తిలోకి వెళ్ళాలన్నా, ఒక అవగాహన పెంచాలన్నా సినిమా అనేది ఫాస్టెస్ట్ మీడియా. అది దాన్ని మీడియాగానే చూద్దాం మనం. యాక్టర్స్ కాళ్ళు పట్టుకోవటాలు, యాక్టర్స్ ఇంటికి వెళ్ళటాలు, తల్లిదండ్రుల్ని వదిలేయటాలు, తల్లిదండ్రుల కన్నా వాళ్ళని గొప్పగా చెప్పుకోవటాలు. నేను కూడా ఒకప్పుడు ఇంతే చేశాను. అమ్మా నాన్న పవన్ కళ్యాణ్ ఇలా ఇలా సౌండ్స్ కొటేషన్లు ఇచ్చుకున్నాం మనం. కానీ ఒక ఒక రేంజ్ వచ్చిన తర్వాత, ఒక మనకి అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత ఇవన్నీ తెలుస్తాయి అనమాట. Oh, they are just an actors అని. వాళ్ళని యాక్టర్స్ వాళ్ళు అలాగే ఉందాం. ఇప్పుడు వాళ్ళు షాపింగ్ చేయాలంటే ఎక్కడికి వెళ్తారు? మన ఇండియాలో చేయరు, ఎందుకంటే మన తాకిడి ఎక్కువగా ఉంటుందని. అదేంటంటే మన మన దేశాల్లో డబ్బులు ఖర్చు పెట్టుకోకుండా వాళ్ళు అక్కడ ఖర్చు పెట్టడం ఏంటి అసలు? ఫస్ట్ యాక్టర్స్ అనేవాళ్ళు సరే, వాడి సినిమాలు వెళ్ళి వేరే దేశంలో చేయమనండి చేస్తాడా? వాడికి ఇక్కడ డబ్బులు కావాలి, ఇక్కడ సినిమాలు కావాలి, కానీ షాపింగ్లో అంతా ఖర్చు పెట్టేది ఇండియాలో. ఎందుకంటే మనం చేసే అతి వల్ల. ఫోటోలు ఫోటోలు ఫొటోస్ అని అసలు వాడు మన దగ్గర ఫొటోస్ తీసుకోవాలి, మన దగ్గర ఫొటోస్ తీసుకోవాలి. ఎందుకు అంటే మనం వాళ్ళ ఫ్యామిలీని గట్టిన అవ్వటానికి మనం చేస్తున్నాము. యాక్టర్స్ వచ్చేసి వాళ్ళు మన ముందు ఫొటోస్ తీసుకోవాలి. In case in case of photos వాళ్ళ ప్రైవసీని వాళ్ళకి ఇద్దాం. వాళ్ళు రోడ్డు మీద వెళ్తున్నారా పట్టించుకోమాకండి. వాడొచ్చి నిన్ను అడగాలి, excuse me sir sir photo, మీరు నా సినిమా చూశారు, మీరు లేకపోతే నా జీవితం లేదు అని మనతో సెల్ఫీ తీసుకోవాలి. ఆడియో ఫంక్షన్లో మనం వెళ్ళి సెల్ఫీ తీసుకోవడం కాదు. అదొక second point. And the main third point వచ్చేసి పాలాభిషేకాలు ఇవి చేయొచ్చు. మనకి సౌత్ ఇండియన్స్కి ఉన్నది ఏంటంటే వ్యక్తి ఆరాధన ఎక్కువ మన సౌత్ ఇండియన్స్లో. బట్ యాక్టర్స్ కూడా మనకి ఇచ్చే ప్రయారిటీ ఎంత ఉందనేది కూడా మనం చూసుకోవాలి. అది మెయిన్ థింగ్. అది నేను ఇందాక ముందు చెప్పినట్టు army, navy, air force and the farmers, these are only the real four heroes of the entire globe or the entire universe. వీళ్ళే మనకి రియల్ హీరోస్. అదే ఒక ఫార్మర్తో ఫార్మర్ ఉంటాడు, ఫార్మర్తో ఫోటో తీసుకోండి, దమ్ముంటే ఎవడైనా. అసలు నేను నేను నాకే దమ్ము లేదు, నేనే తీసుకోలేదు ఇప్పుడు దాకా ఏ ఫార్మర్తో ఫోటో. నేను నేను కూడా ఇదివరకు అందరిలాగా చేసిన వాడిని, ఒక హీరోస్ అది ఇది ఇదని. కాకపోతే ఇప్పుడు నేను మారమని ఏం చెప్పట్లేదు. ఈ ఈ వీడియో జస్ట్ అవగాహన కోసమే. ప్రతి ఒక్కడికి ఈ రియలైజేషన్ వస్తుంది. సినిమాని సినిమాగే చూద్దాం, ఒక ఎంటర్టైన్మెంట్ మీడియాగానే చూద్దాం. ఇది సొసైటీలో డీవియేటింగ్ మీడియాకి వెళ్ళకూడదు. మనం వ్యక్తి ఆరాధన చేయకూడదు. వాడెవడో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు, వాడికి డబ్బులు వస్తున్నాయి. నేనేదో జాబ్ చేస్తున్నా, నాకు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా, నాకు డబ్బులు వస్తున్నాయి, అంతే. Let it be hero, let it be actors be, let let the actors be the same.
Don't deviate their privacy and everything అని ఇది నా చిన్న సజెషన్ అంతే. అట్ లాస్ట్గా ఒకటే, యాక్టర్స్ యాక్టర్సే, వాళ్ళ ప్రైవసీ వాళ్ళ మీద పట్టాలు, వాళ్ళ ఫోటోలు అడగటాలు, వాడు నిన్ను అడగాలి ఫొటోస్, ఇంక్లూడింగ్ ఎవ్రీ యాక్టర్, చిన్న యాక్టర్ నుంచి పై పెద్ద యాక్టర్ వరకు వాడు వేసుకునే అండర్వేర్తో సహా, అండర్వేర్ వాడు ఇంట్లో వేసుకునే నెయిల్స్ తీసుకునే నెయిల్ కటర్ కూడా మన డబ్బులతోనే, మనం ఇచ్చిన భిక్ష అది హీరోస్కి, I mean యాక్టర్స్కి మనం ఇచ్చిన భిక్ష. I mean భిక్షనే చెప్పేయడం కన్నా వాళ్ళు మన ముందు యాక్ట్ చేస్తుంటే మనం ఎంటర్టైన్మెంట్ పొంది మనం డబ్బులు ఇస్తున్నాము. భిక్షని మనం ఎప్పుడు చెప్పాలంటే వాడు ఎదుటోడు మన మీద మనం మన మన దగ్గర బడా రుబాబు రుబాబులు చేస్తూ ఉండండి, అప్పుడు మనం చెప్పాలి, అరే బాబు నా భిక్ష వల్ల నువ్వు ఈరోజు నువ్వు బతుకుతున్నావురా, నేను నీ సినిమా చూడటం వల్ల. ఎంతమంది హీరోస్ని చూడలేదండి, అభిమానులు కొట్టడాలు, వాళ్ళని కొట్టడాలు. ఎవడిచ్చాడు హక్కు? నీ తండ్రి నీకు సంపాదనిస్తున్నాడు, నీ తండ్రి నిన్ను పెంపొందిస్తున్నాడు. నా తండ్రి ఇప్పుడు నన్ను చిన్నప్పటి నుంచి పెంచుకుంటూ వస్తున్నాడు. అదే తను మనం మనం మన తండ్రులను కొట్టగలమా? కొట్టలేము. అదే యాక్టర్స్కి మనం డబ్బులు ఇస్తున్నాము, సినిమా చూస్తున్నాము, ఇన్ కేస్ ప్రొడ్యూసర్కి ఇస్తున్నాము, ప్రొడ్యూసర్ యాక్టర్కి ఇస్తున్నాము. మనం లేకపోతే ప్రొడ్యూసర్ పెట్టాడు కదా. మెయిన్ అదే థింగ్, వాళ్ళు మనల్ని కొట్టడం కాదు, it's wrong thing. ఈ జస్ట్ ఒక ఐడియా నాలో ఎందుకో స్ట్రైక్ అయింది ఇది చేయాలని. ఎందుకు ఏదో వీడియో చూస్తే డిస్టర్బ్ అయిపోయాను. ఇలా యాక్టర్స్ ఇంటికి వస్తే రానియట్లేదు, ఇంటి బయట జేజే కొట్టడాలు, వాళ్ళు బయట ఇంటి బయట ఉంటారు, అసలు అవన్నీ చేయాల్సిన పనే లేదు. కాకపోతే ఇది మారమని నేను ఈ వీడియో చేయట్లేదు, బస్ట్ ఒక అవగాహన. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ లైఫ్లో ఎప్పటికప్పుడు అబ్బా వీడు చెప్పింది కరెక్ట్, పలానా వీడియో చేశాడు వీడని ప్రతి ఒక్కరికి వస్తుంది అది. ఇంతటితో నేను వీడియో ఆపాలనుకుంటాను. Not more than that. Please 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 subscribe my channel and press the bell icon and videos చూస్తూ ఉండండి. అండ్ మీరు చూస్తారు, షేర్ చేస్తారు, లైక్ చేస్తారు. And thank you, thank you for all the support my subscribers are giving for me. And thank you. Please please me incessant support ఇలానే ఉండాలి. జస్ట్ ఎవరికో ఒకరికి ఉపయోగపడుతూ ఉంటుంది నేను చేసే వీడియోస్, ఎక్కడో ఒక చోట ఒక్క వ్యక్తికైనా ఉపయోగపడుతుందని నేను బలంగా ఆశిస్తున్నాను. అండ్ thank you. జై హింద్.